చాలామంది ప్రెగ్నెంట్ లేడీస్ తల్లులందరూ కూడా లోపల బేబీ ఎలా పెరుగుతుంది, మా బేబీ వెయిట్ ఎంత ఉంది ప్రతిసారి అడుగుతూ ఉంటారనమాట. బేబీ వెయిట్ ఎంత ఉంది అన్నది అందరికీ ఎప్పుడూ వచ్చే క్వశ్చన్. ఫస్ట్ త్రీ మంత్స్లో బేబీ ఎక్కువగా అవయవాలన్నీ ఫామ్ అవుతూ ఉంటాయన్నమాట. పన్నెండు వారాల వరకు మనం ఎక్కువగా బేబీని గమనించేది ఏంటంటే గ్రోత్ సరిగ్గా ఉందా లేదా అని. సో పన్నెండు వారాల స్కాన్ని ఎన్టీ స్కాన్ అంటారు. ఆ టైంలో మనం బేబీ అంతా బాగా ఫామ్ అయిందా లేదా అని చూస్తాం. పన్నెండు నుంచి ఇరవై వారాలలో ఇంకా ఫర్దర్ పెరుగుదల ఉంటుంది. సో ఇరవై వారాల స్కాన్లో మనము టీఫా స్కాన్ అంటారు. బేబీ అన్ని ఆర్గాన్స్ బాగా ఫామ్ అయ్యా లేదా అని చూస్తుంటాం. సో ఫస్ట్ ఫైవ్ మంత్స్లో మనం ఎక్కువగా డెవలప్మెంట్ మీద ఫోకస్ చేసి అన్ని అవయవాలు బాగా వచ్చాయని చూస్తుంటాం. ఈ టైంలో దాదాపు అందరి పిల్లలు బరువు ఒక రకంగానే పెరుగుతూ ఉంటారు. మామూలుగా ఇరవై వారాలు వచ్చేసరికి మూడు నాలుగు వందల గ్రామ్ మధ్యలోకి వస్తారనమాట. అలానే ఇరవై ఎనిమిది వారాలు వచ్చేసరికి అంటే సెవెంత్ మంత్కి వన్ కేజీ అలా పెరుగుతారు. ఎయిట్ మంత్స్కి థర్టీ టూ వీక్స్కి ఎయిటీన్ హండ్రెడ్ నుంచి రెండు కిలోలు, ఈ విధంగా కొంచెం స్టాండర్డ్గానే ఉంటుంది గ్రోత్. ముప్పై రెండు వారాల నుంచి డెలివరీ వరకు మ్యాక్సిమం గ్రోత్ ఫేజ్ ఉంటుందన్నమాట. అందరి పిల్లల బరువుల్లో తేడాలు వచ్చేది అక్కడే. ఒకరు మూడు కిలోలు పెట్టొచ్చు, ఒకరు మూడున్నర పుట్టొచ్చు, ఒకరు నాలుగు పుట్టొచ్చు. అదంతా కూడా ఆ గ్రోత్ అంతా కూడా ఫుడ్ మీద, ఎన్విరాన్మెంట్, జెనెటిక్ కండిషన్స్ వీటి మీద ఆధారపడి ఉంటుందన్నమాట. సో పిల్లల గ్రోత్ని మనము స్కానింగ్లో అసెస్ చేస్తూ ఉంటాం. పెరుగుదలనే కాకుండా వెయిట్ ఒకటే కాదు ఇంపార్టెంట్, చాలా ఫ్యాక్టర్స్ చూస్తాం అనమాట. బేబీ సరిగ్గా మూవ్ అవుతుందా లేదా, బేబీ టోన్ అంటాం, కాళ్ళు చేతులు కరెక్ట్గా కదిలిస్తుందా లేదా, హార్ట్ బీట్ ఎట్లుంది, ఉమ్మనీరు ఎట్లుంది, ఇలాంటి ఎన్నో విషయాలు. అలానే డాప్లర్ అని చూస్తారనమాట. బేబీకి వెళ్ళే బ్లడ్ ఫ్లో, అన్ని అవయవాలకి బ్లడ్ ఫ్లో సరిగ్గా వెళ్తుందా, బ్రెయిన్కి వెళ్ళే బ్లడ్ ఫ్లో, ఇలాంటివన్నీ కూడా మెజర్ చేస్తారు. వీటి వల్ల బేబీకి ఏమన్నా సమస్యలు ఉంటే మనం గుర్తుపట్టగలుగుతాం అన్నమాట.